ప్రపంచవ్యాప్తంగా విప్లవకారుడు అనగానే వెంటనే గుర్తొచ్చే పేరు చేగువేరా. విప్లవకారులందరికీ ఆయనే స్ఫూర్తి, ఆయన పోరాటమే ఆదర్శం, ఆయన పేరే వారికి ఆశాజ్యోతి. చెగువేరాను క్యూబా, లాటిన్ అమెరికాల్లో మాత్రమే కాదు, ప్రపంచ దేశాలన్నిట్లో ఆదర్శ నాయకుడిగా అభివర్ణిస్తారు. పాకిస్తాన్లో కూడా లారీల వెనకాల ఆయన ఫోటోలు కనబడతాయి. భారత్లో యువకుల టీషర్ట్లపై, లండన్లో యువకుల జీన్స్ ప్యాంట్లపై చేగువేరా ఫోటోలు సర్వసాధారణం. జపాన్లో యువకులకు, పిల్లలకు కూడా ఆయనే స్ఫూర్తి. ఈ విప్లవ వీరుడి గురించి తెలుసుకునే ముందు వెస్టిండీస్ ద్వీపదేశమైన, తెలంగాణ కంటే వైశాల్యంలో చిన్నదైన క్యూబా దేశం గురించి, అక్కడి విప్లవాలకి సారథ్యం వహించిన చేగువేరా సహచరుడైన ఫిడెల్ కాస్ట్రో గురించి తెలుసుకోవాలి. 1492లో క్రిస్టఫర్ కొలంబస్ యూరోప్ నుంచి క్యూబాకు సముద్ర మార్గం కనిపెట్టాడు. 1511కి ఈ దేశం స్పెయిన్ వలస దేశంగా మారింది. ఆఫ్రికన్ బానిసలను